పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కేంద్రంలో ఈరోజు కార్మిక, రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన ప్రదర్శన నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఈ దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాం. ప్రధానంగా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ధరల కారణంగా సామాన్య పేద మధ్యతరగతి ప్రజానీక యొక్క జీవితాలు అత్యంత దుర్భరంగా మారుతా ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ధరలు తగ్గిస్తాం. వాళ్ళ రైతాంగానికి వ్యవసాయం లాభసాటిగా లేక ఇవాళ దేశంలో ఉన్నటువంటి రైతాంగం ఆత్మహత్యలకు గురవుతా ఉన్నారు. ఈ ఆత్మహత్యలు నివారించే దానికోసం, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేదానికోసం స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసి రైతాంగాన్ని ఆదుకుంటాం. అలాగే దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మిక వర్గం వారి యొక్క ఉపాధి భద్రతకు వారికి మెరుగైనటువంటి వేతనాలు ఇచ్చి వారి సంక్షేమానికి పాటుపడతామని ఇంకా అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఈ దేశంలోకి అధికారంలోకి రావడం జరిగింది. కానీ వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పదేళ్లు పూర్తవుతా ఉంది. కానీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు జరపలేదు. రైతాంగాన్ని ఆదుకుంటానికి స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు జరుపుతామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు పక్కన పెట్టి మూడు వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి నూతన వ్యవసాయ చట్టాల పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ వర్గాలు దోచుకునే విధంగా వారికి అనుకూలంగా ఈ చట్టాలు తీసుకురావడం జరిగింది. ఈ చట్టాలకు వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి రైతాంగం ఢిల్లీ, ఈ దేశ రాజధాని ఢిల్లీలో పదహారు నెలల పాటు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేశారు. ఏడు వందల యాభై మంది రైతులు చలిలో, ఎండలో, వర్షానికి తడిచి చనిపోయినటువంటి ఘటన. చివరికి పదహారు నెలల తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం నా మూడు వ్యవసాయ చట్టాలని వెనక్కి తీసుకుంటూ రైతులకి క్షమాపణలు చెప్పి ఆ రైతు యొక్క ఉద్యమాన్ని నివారించడం జరిగింది. వాళ్ళ రైతాంగానికి కనీస మద్దతు ధర ఇస్తామని చెప్పారు. ఆ రోజు చనిపోయినటువంటి ఏడు వందల యాభై రైతు కుటుంబాలకి ప్రభుత్వం ఆర్థిక సాయం అందించి ఆ కుటుంబాలను ఆదుకుంటామని చెప్పారు. పదహారు నెలల పాటు జరిగినటువంటి రైతాంగ ఉద్యమంలో పెట్టినటువంటి కేసులన్నింటినీ ఉపసంహరించుకుంటామని చెప్పారు. అధిక ధరలు తగ్గిస్తామని చెప్పారు. స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు జరుపుతామని చెప్పారు. కానీ ఇవాళకి కూడా ఇచ్చినటువంటి హామీలు, రైతులు చేసినటువంటి పోరాట ఫలితంగా ఇచ్చినటువంటి హామీల్ని ఏ ఒక్కటి అమలు జరపలేదు సరికదా, మళ్ళీ తిరిగి ఇవాళ కార్పొరేట్లకు అనుకూలంగా వ్యవసాయ రంగాన్ని వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్పేదానికోసం పూనుకుంటున్నటువంటి సందర్భంలో, అలాగే దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మిక వర్గానికి, కార్మికులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని తెచ్చే విధంగా నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారు. నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేశారు. ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ ఏదైతే కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, ఇవాళ వ్యవసాయ చట్టాలని రద్దు చేసినటువంటి ప్రభుత్వం స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు జరపాలి. ఇవాళ డ్రైవర్ కమ్ ఓనర్ అనేటువంటి దాంతో ఇవాళ మోటారు వెహికల్ చట్టానికి సంబంధించినటువంటి రక్షణ ఏదైతే ఉందో దాన్ని తూట్లు పొడుస్తూ ఈ దేశంలో ఇవాళ డ్రైవింగ్ అనేటువంటిది ఒక ప్రమాదభరితమైనటువంటిదిగా, ఇవాళ డ్రైవర్లుగా ఇవాళ ఎవరు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో ఒక నూతన రవాణా చట్టాన్ని తీసుకొచ్చారు. అలాగే ఇవాళ ఇవాళ సామాన్య పేద మధ్యతరగతి ప్రజానీకానికి ఇవాళ కరెంట్ అనేటువంటిది అందుబాటులో లేని విధంగా ఇవాళ విద్యుత్ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇవాళ ప్రజలకి, ఇవాళ రైతాంగానికి, కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించే పద్ధతిలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేయాలి. రైతాంగ ఉద్యమాలు ఫలితంగా ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపాలని చెప్పి కోరుతూ ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ ఆందోళన జరుగుతూ ఉంది. ఇవాళ ఢిల్లీలో రైతాంగం పెద్ద ఎత్తున పంజాబ్, హర్యానాకు సంబంధించినటువంటి రైతులు ఇవాళ శాంతియుతంగా వాళ్ళకి ఇచ్చినటువంటి డిమాండ్లు, వాళ్ళ గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. పదహారు నెలల పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు జరపనటువంటి పరిస్థితుల్లో ఆ హామీల్ని అమలు జరపాలనేటువంటి కోరుతూ శాంతియుతంగా ఇవాళ ఢిల్లీలో ఉద్యమిస్తున్నటువంటి రైతుల పైన బాష్పవాయు ప్రయోగించి, లాఠీ చార్జీ ప్రయోగించి, ఇవాళ మేకులు కొట్టి ఇవాళ అత్యంత దారుణంగా పాశవికంగా రైతులపై దాడి చేస్తా ఉన్నారు. ఈ దేశానికి రైతే వెన్నెముక, ఈ దేశానికి రైతే రాజు అని చెబుతున్నటువంటి ప్రభుత్వం ఇవాళ రైతులను అంతం చేసేదానికోసం, రైతులను హతమార్చేదానికోసం వ్యవసాయాన్ని తీవ్ర సంక్షోభంలో నెట్టేసేటువంటి పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంది, చట్టాలు చేస్తా ఉంది. ఆ చట్టాలను వెనక్కి తీసుకొని ఈ దేశ వ్యవసాయ రంగాన్ని కాపాడాలి, రైతులు కాపాడాలనేటువంటి నినాదంతో శాంతియుతంగా ఉద్యమిస్తున్నటువంటి రైతులపై జరుగుతున్నటువంటి దారుణ మారణ ఇవాళ విధ్వంసకాండని ఖండిస్తా ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ఈ రవాణా రంగ కార్మికులకు వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న కాలంలో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.